నిమ్మకూరులో జూనియర్ ఎన్టీఆర్ భారీ హాస్పిటల్ నిర్మాణమట. ఈ విషయం తెలిసి బాలయ్య షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ తాతగారి ఊరు అంటే సీనియర్ రామారావు గారి ఊరు నిమ్మకూరు. ఆ నిమ్మకూరులో ఎన్టీఆర్కి అంటే మన జూనియర్ ఎన్టీఆర్కి భారీ ఆస్తులు ఉన్నాయట. ఈ విషయాన్ని స్వయంగా కొడాలి నానియే చాలాసార్లు చెప్పారు. మరి నందమూరి బాలకృష్ణ కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ నిమ్మకూరుని అందులో ఉన్నటువంటి అనుబంధాన్ని కొనసాగించాలి. కానీ ఎవరినైతే సంబంధం లేదని పక్కన పెడతారో అలాంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. ఆయన తన తాతగారి ఊరు ఎప్పటికీ గుర్తుండాలనేటువంటి ఉద్దేశంతో నిమ్మకూరు డెవలప్మెంట్ గురించి ఆయన ఎంతో ఖర్చు చేశారు. ఇప్పటికీ దానికి ఎంతో రకమైనటువంటి విధి విధానాల అన్ని రకాలుగా అయితే మరి వచ్చి వెళ్తున్నారు. కాబట్టి దానికి సంబంధించి కష్టం నష్టం అంతా కూడా మీదే అంటూ చాలా విషయాల్లో మన జూనియర్ ఎన్టీఆర్ అక్కడ ఉన్నటువంటి చాలామంది పేదవాళ్ళకి కూడా సాయం చేశారట. అంతేకాకుండా నిమ్మకూరులో ఇప్పుడు తాజాగా మన జూనియర్ ఎన్టీఆర్ భారీగా హాస్పిటల్ కట్టిస్తున్నారట. హైదరాబాద్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని నిర్వహిస్తున్నారు బాలయ్య. దీని ద్వారా ఎంతో మంది క్యాన్సర్ పేషెంట్స్కి ఎంతగానో చికిత్స చేస్తూ వాళ్ళ జీవితాన్ని అందిస్తున్నారు. అయితే తాజాగా మన జూనియర్ ఎన్టీఆర్ కూడా నిమ్మకూరులో పేదవాళ్ల కోసం మరి భారీగా హాస్పిటల్ కట్టిస్తున్నారు. ఇందులో ఉచితంగా వైద్యం అందించడమే మోటోగా పెట్టుకున్నారు. నందమూరి తారక రామారావు గారి పేరుతోనే ఈ హాస్పిటల్ ఉండేలా మరైతే ఆయన జాగ్రత్తలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సో నిమ్మకూరులో ఎన్టీఆర్ కోసం ఎంతో అద్భుతమైనటువంటి స్థలాన్ని కూడా ఇప్పటికే కేటాయించడం జరిగిందట. ఆయన కోట్లు ఖర్చు పెట్టి ఈ హాస్పిటల్లో పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం చేయించడానికి అన్ని ఏర్పాట్లు జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నాడని తెలిసి నందమూరి బాలకృష్ణ కూడా ఎంతో ఆనందించినట్టుగా తెలుస్తోంది.